నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర పుత్ర శక్తి గణపతి ఆలయంలో ఆషాఢ అమావాస్య చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా శనివారం రాత్రి అమ్మవారికి కుంకుమార్చన, గులాబీలతో రవికెల గుడ్డలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి మహిళా సమాజం ఆధ్వర్యంలో లలిత సహస్రనామం నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బెంగళూరుకు చెందిన అన్నపూర్ణ శేఖర్, వైజాగ్కు చెందిన నిరంజన్ కుమార్ సౌజన్యంతో ఉదయం భక్తులకు ఉచిత అల్పాహారం, రాత్రి మహిళలకు రవికుల గుడ్డలు పంపిణీ చేశారు.